Telangana cyber crime పోలీసులు దేశంలోనే అతిపెద్ద సినిమా పైరసీ ముఠాను పట్టుకున్నారు. ఇది సినిమా పరిశ్రమకు వేల కోట్ల నష్టం చేకూర్చుతున్న ఒక వ్యవస్థీకృత ముఠా. ఈ ముఠాకు సంబంధించిన ఆరుగురు వ్యక్తులను సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ ముఠా తమ కార్యకలాపాలను దుబాయ్, మయన్మార్, నెదర్లాండ్ వంటి దేశాల నుంచి సాగిస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. థియేటర్లలో ఏజెంట్ల ద్వారా పాప్కార్న్ డబ్బాలు, కోక్ టిన్నులు, షర్టులో రహస్య కెమెరాలు పెట్టి సినిమాను రికార్డ్ చేసేవారు. ఇలా రికార్డ్ చేసిన కంటెంట్ను వివిధ పైరసీ వెబ్సైట్లకు అమ్మేవారు. ఏజెంట్లకు, ముఠా సభ్యులకు మధ్య చెల్లింపులన్నీ కూడా క్రిప్టో కరెన్సీ రూపంలో జరిగేవి. అయితే వారిని పట్టుకోవడం మాత్రం పోలీసులకు సవాలుగా మారింది. ఈ ముఠా కార్యకలాపాల వలన తెలుగుతో పాటు ఇతర సినీ పరిశ్రమలకు ఇరవై రెండు వేల కోట్ల నష్టం వాటిల్లినట్లుగా అంచనా వేస్తున్నారు. ఈ ఆపరేషన్కు పునాది ఈ ఏడాది జులై నెలలో ఓ అరెస్టుతో పడింది. సింగిల్ అనే సినిమా పైరసీకి గురైందని యాంటీ పైరసీ ప్రతినిధులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు జులై మూడున వనస్థలీపురానికి చెందిన జన కిరణ్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు. అతడు వృత్తిరీత్యా ఏసీ టెక్నీషియన్. గత కొంతకాలంగా థియేటర్లో నలభైకి పైగా సినిమాలను తన మొబైల్తో చిత్రీకరించినట్టుగా జన కిరణ్ ఒప్పుకున్నారు. వీటిని పైరసీ వెబ్సైట్లకు అమ్మినట్టుగా పోలీసులకు వివరించాడు. ఒక్కొక్క సినిమాకు అతనికి మూడు వందల నుంచి నాలుగు వందల డాలర్లు సదరు పైరసీ వెబ్సైట్ ప్రతినిధులు ఇచ్చినట్లుగా ఈ విచారణలో కిరణ్ పేర్కొన్నాడు. కిరణ్ విచారించినప్పుడు లభించిన సమాచారంతో దర్యాప్తును వేగవంతం చేసిన పోలీసులు అంతర్జాతీయ స్థాయిలో పనిచేస్తున్న పెద్ద ముఠాను తాజాగా పట్టుకున్నారు. సినిమా పైరసీని అరికట్టడంలో తెలంగాణ పోలీసులకు ఇది ఒక పెద్ద విజయంగా పరిగణిస్తున్నారు.